मेरा शानटेगा मेरा गुरु मतलब इंडिया सारे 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 ए लेबरी आके हम आके करके అయితే స్ట్రాంగ్ మీరు ఇక్కడ కూర్చున్నారో నాకు రిప్రజెంటేషన్ ఆల్రెడీ చేశారు మీరు సంతకం పెట్టిస్తే ఓకే ఇవ్వకపోయినా కూడా నేను ఈరోజే స్ట్రాంగ్గా ఊరందరూ ఇక్కడ కూర్చున్నారు మార్నింగ్ ఏడు గంటల నుంచి పదిన్నర వరకు కూర్చున్నారు సో ఖచ్చితంగా తీసుకోవాలంటున్నారు అని నేను పాజిటివ్గా తీసుకోవాలని చెప్పి రిప్రజెంటేషన్ సిఎన్ఎండి గారికి పంపిస్తాను అది మీ వాళ్ళకు కూడా నేను కాపీ గారంటే కాపీ చూపిస్తా చూపిస్తాను ఇప్పటింపేర్ ఇప్పటి ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ కాదు ఎందుకంటే అది నా చేతులు లేదు టైం ఇచ్చి దానికి టైం ఇచ్చేది ఏమి ఉండదు రాసిచ్చేది ఏమి ఉండదు ఎందుకంటే నా కంట్రోల్ లేనప్పుడు రాసిచ్చేది ఏమి ఉండదు రాసిచ్చేది ఏమి ఉండదు